మేము కమిట్ అయిన ఈ వర్క్ ఏమంటే, ఫ్లోరింగ్ నుంచి ఇంటి లోపలికి నీళ్లు లీకేజ్ అవుతుంటే ఈ రిపేర్ వర్క్ చేస్తున్నాం. ఈ ఫ్లోరింగు చూడ్డానికి పైకి అంతా బాగానే ఉంది. ఈ ఇంటి యజమాని water proof or damp proof లాంటి కాస్ట్లీ పెయింట్ వేశారు. ఇది ఎవరో ఇచ్చిన సలహా మేరకు ఈ పని చేశారు. కానీ వాటర్ లీకేజు ఏ స్థాయిలో ఉందో, ఎక్కడెక్కడ ఉందో, క్రాకు ఎంత సైజులో ఉన్నాయో తెలుసుకోకుండా ఈ పని చేసి దాదాపుగా 12,000 నుంచి 15,000 రూపాయలు ఖర్చు చేసి మరి ఈ పెయింట్ వేశారు. కానీ చిన్న వర్షం వచ్చినా వాటర్ లీకేజ్ అవుతూనే ఉంది. ఎక్కడా ఇంట్లో పడుకోవడానికి, నుంచోవడానికి కూడా లేకుండా వాటర్ లీకేజ్ అవుతుంది. పెయింట్ అనేది ఎప్పుడు వేయాలంటే క్రాక్ సైజును బట్టి అవి సిమెంట్తో లేదా పెయింట్తో రిపేర్ చేసేవా లేదా ఫ్లోరింగు ఎక్కడ ఎంత మేర డ్యామేజ్ ఉందో తెలుసుకోకుండా పెయింట్ వేశారు. పెయింట్ అనేది ఎలాంటి లీకేజీ లేనప్పుడు ఫ్లోరింగ్ మొత్తం వాటర్తో క్లీన్ చేసి వేయాలి. కానీ ఇక్కడ చాలా చోట్ల మన చిటికెన వేలంత గ్యాప్తో క్రాక్స్ వచ్చాయి. కానీ అవి మనకు పెయింట్ వేయడం వల్ల చూడ్డానికి చాలా చిన్నగా కనిపిస్తున్నాయి. వాటిని బద్దలు కొట్టి చూస్తే అంత పెద్దగా ఉన్నాయి. పెయింట్ అనేది ఎంత క్వాలిటీదైనా గోడ మీద వేస్తే ఒక మందంపాటి ప్లాస్టిక్ కవర్ లాగా ఉంటుంది, అంతే. సిమెంట్తో చేసిన ఏ నిర్మాణమైనా బద్దలు కొట్టాలంటే పెద్ద పెద్ద హ్యామర్స్, మిషనరీస్తో చాలా కష్టంగా చిప్పింగ్ చేస్తాం. అలాంటి స్ట్రాంగ్గా ఉన్న నిర్మాణం ఏదైనా సరే కేవలం నీళ్లు పీల్చుకోవడం, నీళ్లు లోపలికి దిగడం, తద్వారా దారి దొరకడం ద్వారా నీళ్ళ లీకేజీకి ఇవే కారణాలు. అలాంటిది ఆల్రెడీ డ్యామేజ్ అయిన దాని మీద ప్లాస్టిక్ కవర్ లాంటి పెయింట్ ఈ లీకేజ్ని ఆపగలదా? ఒకసారి ఆలోచన చేయండి సార్. అందుకే ఇదంతా బద్దలు కొట్టి ఫ్లోరింగ్ లాగడానికి సిద్ధం చేస్తున్నాం. సార్, నేను అందరికీ విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఫ్లోరింగ్ తీయాలా వద్దా అనేది ఎలా తెలుసుకోవాలంటే, ఎక్కడైనా చీలికలు ఉన్న ప్రతి చోట కూడా దాని దగ్గర మీరు నాక్ చేస్తే డొల్ల శబ్దం వస్తుంటే ఆ ఫ్లోరింగ్ లోపలికి నీళ్లు దిగితేనే ఆ శబ్దం వస్తుంది. అది మీరు ఫింగర్తో నాక్ చేస్తారా లేదా హ్యామర్తో నాక్ చేస్తారా ఎలా అనేది ఆ క్రాక్ని బట్టి మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఎక్కువ శాతం అలా డొల్ల శబ్దం వస్తే తీసి మళ్ళీ ఫ్లోరింగ్ లాగాల్సిందే. అదే కరెక్ట్ పర్మనెంట్ సొల్యూషన్. ఏదైనా నిర్మాణంలో సమస్య వచ్చిన తర్వాత రిపేర్ చేసే కంటే అసలు ఆ సమస్య ఎక్కడి నుంచి ఎందుకు ఎలా వస్తుందో వాటి మూలాలు ముందే తెలుసుకుంటే మీ కష్టం, మీ డబ్బు రెండూ వృధా కావు.
అందరికీ నేను చేసే రిక్వెస్ట్ ఏమంటే, ఇంటి లోపల ప్రతి గోడకి రకరకాల రంగులతో ఇంటి మొత్తాన్ని మీ కలల ప్రపంచంగా తయారు చేస్తారు. కానీ ఆ కలల ప్రపంచాన్ని కలకాలం కాపాడేది మాత్రం మీ ఇంటి స్లాబ్. గోడకు వేసే రంగులతో పాటు మీ ఇంటి స్లాబ్ మీద water proof with cool paint పని పూర్తయిన వెంటనే, అంటే నిర్మాణం పూర్తయిన వెంటనే క్యూరింగ్ కంప్లీట్ అయ్యి ఫ్లోర్ డ్రై అయిన తర్వాత వేసుకుంటే ఇలాంటి సమస్య ఏ ఇంటికి రాదు. నిర్మాణం ఎంత బలంగా ఉన్నా నీళ్లు లీక్ అయితే నాణ్యత దెబ్బతింటుంది. దానివల్లే ప్రతి ఇంటి స్లాబు దెబ్బతింటుంది. ఏ ఇంటి నిర్మాణమైనా బలంగా దృఢంగా ఉండాలంటే సిమెంట్ వాడాల్సిందే. కానీ ఆ సిమెంటు ఎల్లప్పుడూ స్థిరంగా ఉండాలంటే మాత్రం అక్కడ ఏ అవసరం ఉందో ఆ అవసరానికి తగ్గ పెయింట్ వేస్తే there is no biggest repair, there only maintenance, అంతే. సార్, ఇంటి నిర్మాణంలో ఏ ప్రాబ్లం వచ్చినా సరే ఏదో రకంగా రిపేర్ చేసి సొల్యూషన్ చేయొచ్చేమో, కానీ వాటర్ లీకేజ్ అయితే మాత్రం మన స్లాబ్ ఉపరితలం ఎంత వెడల్పున ఉంటే అన్ని చోట్ల ఒక రాడ్ నుంచి మొదలయ్యి ప్రతి రాడ్కి అంటుకొని పాతుకుపోతుంది సార్. శరీరంలో క్యాన్సర్ వచ్చిన తర్వాత ఎలా అయితే ప్రతి రక్తంలో అణువణువున పాకిపోతుందో ఇలా కడ్డీలన్నీ కూడా తుప్పుపట్టిపోతాయి. కేవలం ఈ వాటర్ లీకేజ్ కంప్లైంట్ వల్లే ఇవన్నీ సమస్యలు ప్రతి ఇంటికి వస్తున్నాయి. నిర్మాణం పూర్తయిన వెంటనే ప్రతి గోడకి రంగుతో పాటుగా ఫ్లోర్ మీద కూడా వేసుకుంటే there is no